Hello dear ones, welcome back to Aadhya Sarees Collection. Super కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఈ శారీ గురించి చెప్పే కన్నా ముందు ఇవాళ చూపించే శారీస్ గురించి నేను చెప్తాను. అయితే అవి చిన్న మిస్టేక్స్లో తెప్పించాను, because కొంచెం బాగున్నాయి, తక్కువలో వస్తున్నాయని నాకు అనిపించింది. ఈ శారీ గురించి కాదు, ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించబోయే శారీస్ గురించి చెప్తున్నాను. So please be very clear, మీరు కూడా వినండి. మీకు అర్థం కాకపోతే ఎవరైనా వేరే స్టేట్స్ నుంచి ఉంటే కనుక you can text us through voice message. మీరు వాయిస్ మెసేజ్ చేయండి, మీకు ప్రతి డీటెయిల్ చెప్తాం. వినకుండా ఆర్డర్ పెట్టకండి ప్లీజ్, ఓకేనా? It is my request from my side. So ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఏంటి అంటే అవి సూక్ష్మ లోపాల కింద నేను తెప్పించా. అర్థమవుతుంది కదా మీకు? సూక్ష్మ లోపాలంటే ఎక్కడైనా ఇంతగా ఉండొచ్చు, ఇంతగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంతైనా ఉండొచ్చు డ్యామేజ్. నేనేం చెప్తున్నాను, డ్యామేజ్ కట్టుకునే విధంగా ఉంటే కనుక డెఫినెట్గా నేను డిస్పాచ్ చేపిస్తాను. ప్రతిసారి నేను చెకింగ్ చేస్తాను, ఓకేనా? నేను దగ్గరుండి చెకింగ్ చేసే పంపిస్తాను. శారీ ఎక్కడైతే ఇప్పుడు పళ్ళు దగ్గర చాలా హెవీగా వచ్చింది అనుకోండి డ్యామేజ్, నేను అది మీ ఆర్డర్ మీకు ఇన్ఫామ్ చేసి క్యాన్సిల్ చేపిస్తాను, సరేనా? సూక్ష్మ లోపాలంటే జనరల్గా ఇంత వస్తాయి, కానీ నా జాగ్రత్తగా మీకు అట్లాంటి ప్రోడక్ట్ రావద్దని ఒకటికి పదిసార్లు ఆలోచించి నేను చెప్తున్నాను. ఇంత ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు టాకా వేసే విధంగా శారీ ఉంటే పంపిస్తాను. అదే శారీ ఇప్పుడు ఇంత హోల్ వచ్చింది అనుకోండి, అది కట్టుకోలేని విధంగా ఉండి దాన్ని ఆల్టరేషన్ చేయలేకపోతే మీ మనీ వేస్ట్, మాకు డబ్బులు అట్లా తీసుకోవడం ఇష్టం లేదు. సో నేను ఏం చేస్తానో అది మీకు ఇన్ఫామ్ చేపిస్తాను, ఓకేనా? సో ప్రతిసారి నేను దగ్గరుండి చెకింగ్ చేపించే మీకు డిస్పాచ్ చేపిస్తాను. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ ఈ శారీ యాక్చువల్గా ఇవి ఫిఫ్టీ పీసెస్ లాట్లో లాస్ట్ టూ త్రీ పీసెస్ ఉన్నాయండి. సో ఇది క్లియర్ కింద పెట్టేస్తున్నాను. అయితే ఈ వీడియోని లైక్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్. శారీ కావాలనుకుంటే లైక్ చేయండి. అండ్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీని పంపిస్తాను. లాస్ట్ రెండు మూడు పీసులు ఉన్నాయి. షిప్పింగ్ పే చేసిన వాళ్ళు తిట్టుకోకండి, జస్ట్ ఒక సిక్స్టీ ఫైవ్ రూపీస్ తక్కువ వస్తుంది అనుకోండి వీళ్ళకి, అంతే. ఏంటంటే క్లియర్ చేద్దామని. పట్టుకోమా, శారీ మాత్రం సూపరో సూపర్, ఆహా, మిస్ చేసుకోవద్దు. నేను కట్టుకున్న శారీ షార్ట్ కూడా మీకు చూపిస్తాను. సో షార్ట్లో చూసి మీరు తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది, సాఫ్ట్ పట్టు స్టైల్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండ్ కట్టుకుంటే చాలా నీట్గా క్లాస్గా కూడా ఉంటుంది. మిస్ చేసుకోవద్దని నేను చెప్తాను. ఇదే శారీస్ అండి. ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడుకుంటే ఇలాంటి చీరలు మనకు ఫ్రెష్లో రావాలంటే మినిమం ఇంకొక రెండు వందలు ఎక్కువ పెడితేనే వస్తుంది మనకు కదా. మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కింద షేర్ చేయండి. అయితే సూక్ష్మ లోపాల కింద నాకు తక్కువకి వచ్చింది. నాకు తక్కువ వచ్చినప్పుడు నేను కూడా మీకు క్లియర్గా చెప్పేస్తున్నా, వినకుండా మేడం డ్యామేజ్. నిన్నెవరో ఒక ఆవిడ యాక్చువల్గా ఫ్రెష్ లాట్లో వచ్చిన శారీస్కి చిన్న మిస్ప్రింట్ వచ్చింది, మేడం మిస్ప్రింట్ ఉందని పెట్టేసింది. ప్లీజ్ చెక్ the intro అని పెట్టాను. నేను ఏం చెప్తాను చెప్పండి. So I'm very clear about my product. ఒకటికి పదిసార్లు ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు డీటెయిల్స్ అర్థమవుతాయి. మేము ఏం చెప్తున్నామో చూడకుండా బుక్ చేసుకొని ఎవరి మీద ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోకండి. అండ్ శారీస్ వచ్చేటప్పటికి చాలా బాగుంటాయి. ఇది ఒక సిల్క్ మిక్స్ మెటీరియల్, వెరీ సాఫ్ట్గా ఉంది. అండ్ మంచిగా పెద్ద జరీ వచ్చిందనమాట, పెద్ద జరీ పళ్ళు వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ. నేనేమంటున్నానంటే నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టండి ఈ వీడియో మట్టుకు, లేకపోతే పెట్టకండి. మేడం మాకు మంచి శారీనే పంపిస్తుంది అన్న ఒక నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. అట్లా టైంపాస్ కోసం ఏదో వస్తుంది కదా మాకు చూపిస్తేనే తీసుకుంటాం ఇట్లాంటివి కాదు, మేము చూపించలేం. చాలా క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు ఇవి నలభై చీరలు ఉన్నాయండి, నేను నలభై ఓపెన్ చేస్తే అసలు నేను ఎవరికి ఇవ్వలేను. సో ఫటాఫట్ పెట్టేస్తాను. ఎక్కడ ఉందనేది నేను చూసి నేను చెకింగ్ చేపించి చిన్నగా ఉంటే కనుక పంపించేస్తా, ఇంత ఉందనుకోండి పంపించేస్తా. బాగా పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే కనుక ఇన్ఫామ్ చేస్తా. చలో స్టార్ట్ పెట్టేమా. శారీస్ ఒకదానికాల ఒకటి చాలా బాగున్నాయి. ఇది ఎల్లో కలర్ అండి, ఎల్లోకి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ మిక్స్ మెటీరియల్ అనమాట. ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది చందేరి మెటీరియల్, ఇది ఫాయిల్ ప్రింట్ అండి. కానీ ఏం పోవట్లేదు, నాకు తెలిసి ఏం పోదు కూడా, ఎందుకంటే శారీ మీద ఇంత హెవీగా ఇచ్చినప్పుడు ఏం పోదు. నేనైతే ఇట్లా ఇట్లా అంటున్నాను, మీరు కూడా చూడండి ఓకేనా. చాలా బాగుంది, సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. ఇవే ప్రోడక్ట్స్ ఫ్రెష్లో తీసుకుంటే మనకు సిక్స్ ఫిఫ్టీ ప్లస్లో వస్తాయండి డెఫినెట్గా, అదైతే చెప్పగలుగుతాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది చినాన్ స్టైల్లో ఉంది. చినానేనా కాదు, ఒక జార్జెట్ మెటీరియల్ అండి. జార్జెట్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది, సెమీ స్టిఫ్లో ఉంది. చూడడానికి మీకు ఫాలింగ్ లాగా కనిపిస్తుంది కానీ కొంచెం సెమీ స్టిఫ్లో ఉంది. ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. రత్నావళి కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. కింద మనకి కొంచెం ఫినిషింగ్ అనేది పైపింగ్ స్టైల్లో చేసి వచ్చింది. ఏం రాలేదు, బాగానే ఉంది. మ్యాంగో సారీ, మ్యాంగో బూటా వచ్చిందండి, బాగుంది శారీ. ఇది మీ అందరికీ తెలుసు, tissue only four fifty five, హ్యాపీగా తీసుకోవచ్చు. అట్లా టీచర్స్కి వర్కింగ్ ఉమెన్కి బాగుంటుంది. ఇది కూడా మనకి మిక్స్డ్ చందేరి అండి. మరి ఏంది చందేరి ఇట్లా నిల్చున్నట్టుంది అంటే వాష్ తర్వాత ఇది మెత్తబడుతుంది. అండ్ ఇదేంటంటే మనకి ఫాయిల్ మైకా ప్రింట్ అంటారు కదా, మైకా ప్రింట్, కానీ ఉంటుందో పోతుందో నాకు తెలియదు, తెలియదు తెలియనట్టు చెప్తున్నా. మైకా ప్రింట్ శారీస్ వస్తాయి కొన్ని, కొన్నేమో పోవు, కొన్నేమో పోతాయి. అట్లా నేను ప్రతిదీ పిండి చూపించలేను కాబట్టి సో ఇది నేనైతే చెప్తున్నాను. చక్కగా టైజిల్స్ వచ్చాయి అండ్ మునియా బార్డర్స్ వచ్చిందండి. కలర్ బాగుంది. ఇది కూడా ఏముంది కదా కలరు, ఎక్సలెంట్గా ఉంది కలర్. సో ఇది కూడా మనకి సెమీ జార్జెట్ లాగా ఉంది అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ లేకున్నా కూడా ఇన్ఫామ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ninety nine point nine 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 percent blouses ఉంటాయి. బ్లౌజెస్ లేకపోతే కూడా కొంచెం అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. నేను ఏమంటున్నా, అన్నిటికీ blouses ninety nine point nine nine percent ఉన్నాయి, వన్ పర్సెంట్ ఉండకపోవచ్చు. లేకపోయినా కూడా మా వాళ్ళు ఇన్ఫామ్ చేసి మీకు ప్యాక్ చేస్తారు. క్లియర్ కదా చెప్పమా. ఇది Chanderi material with silver zari బూటా వచ్చిందండి.
ఇది కూడా మనకి tissue, soft tissue with antique weaving, only four fifty. Combo cake ఉందండి. ఇది కూడా మనకి సెమీ సాఫ్ట్ మెటీరియల్ అనమాట. సో కొంచెం మిక్స్డ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. కొంచెం ప్యాటర్న్ కొత్తగా ఉంది. నచ్చిన వాళ్ళు ఫటాఫట్ స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. కోటా, ఓకేనా? కోటా కూడా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉంది, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. మెటీరియల్ వైజ్ అయితే క్వాలిటీ సూపర్ అండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది కూడా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉంది. ఫ్యాన్సీ ఆర్గన్స్ అనుకోవచ్చు. కలర్ కాంబినేషన్ యూనిక్గా ఉంది. Only four sixty five. And ఇది ట్రెడిషనల్ బార్డర్స్ని ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. Kota material only four seventy ఫైవ్లో వస్తుందండి శారీ. ఇది కూడా అంతే, ట్రెడిషనల్గా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇది కూడా మనకి సెమీ సిల్క్ మె సెమీ సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఫోర్ సిక్స్టీ ఫైవ్ పడుతుందండి శారీ. ఇది కూడా మనకి Kota only four fifty nine rupees. Colour బాగుంది, కొత్తగా ఉంది. ఇది మీ అందరికీ తెలుసు, కోరా మెటీరియల్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే శారీ వస్తుందండి. బాగుంది, ట్రెడిషనల్గా బాగుంటుంది. టెంపుల్స్కి ఇట్లా కట్టుకోవడానికి మంచిగా ఉంటుంది శారీ. టిష్యూ ఇది మనకి కోటా అండి. కాకపోతే బార్డర్స్ అనేవి థ్రెడ్ బార్డర్ వచ్చింది. కానీ ఎంత బాగుంది కదా శారీ కలర్. ఇగోండి, ఇది కూడా అసలు ఈ కలర్ మ్యాంగో ఎల్లో, దీనికి పింక్ వచ్చింది. సో పైన చూస్తే ఎంత బాగుంది చూడండి ఈ డిజైన్. ఇదిగోండి, పోచంపల్లి స్టైల్ డిజైన్, పైన మ్యాంగో బూట and fancy borders, sari border ఈ విధంగా వస్తుంది మనకి. సో ఫస్ట్ నేను రిజెక్ట్ చేసిన పీస్ ఇది. వాళ్ళు నాకు ఈ విధంగా చూపించాకనే నాకు నచ్చింది. సో నేను కూడా మీకు చూపించేస్తున్నాను, లేకపోతే నార్మల్గా కనిపిస్తుంది. ఇది కూడా అంతే అండి, మీకు సిక్స్ హండ్రెడ్ ప్లస్లో వచ్చే ఫ్యాన్సీ మెటీరియల్ అనమాట. ఇంత హెవీ డిజైన్ రావాలంటే మీకు సిక్స్ హండ్రెడ్ ప్లస్లో ఉంటుంది. సో జరీ పళ్ళు వచ్చింది, బాగుంది శారీ. వెయిట్ ఏముంది కదా ట్రెడిషనల్గా. సో ఇది కోరా మెటీరియల్ లాగా ఉందండి. You can see, నేనైతే ఇట్లా పెట్టి చూపిస్తున్నా. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ నాకు తెలియదు నిజంగా, ఇట్లా జరీ వచ్చేటివి నాకు కూడా అర్థం కాదు. అర్థం కానప్పుడు చెప్పేస్తాను. కలర్ ఎట్లుంది తెలుసా, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి piece. And this is a soft tissue material. అయ్యి బాబాయ్, ఒక్క నిమిషం, దీనికి ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటా నేను, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇట్లాంటి కలర్స్ వచ్చినాయి అనుకోండి, నాకు ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్తో నేను ఏం బిల్డింగ్ కట్టను, ఏం చేయను. కాకపోతే ఇదే శారీ అందరు అడుగుతారు. సో ప్లీజ్ ఇదొకటి గమనించండి. ఇట్లా రేర్ కలర్స్ వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు ఇది ఒకటే పీస్ వస్తుంది, దీనికోసం నాకు వంద మెసేజ్లు వస్తాయి. ఆ వందను అవాయిడ్ చేయడానికి తప్ప ఇంకొకటి ఏం లేదు, వేరేలాగా అనుకోవద్దు. వన్కి ఫైవ్ టెన్ తీసుకో. ఇది రెగ్యులర్ సారీ, బట్ ట్రెడిషనల్గా బాగుంది. లంగా జాకెట్స్ చేయించడానికి ఎంత బాగుంటుంది తెలుసా. పిల్లలకి మెటీరియల్ తీసుకోవాలంటేనే మస్తు కాస్ట్లీ అవుతుందండి. అట్లాంటిది మనకి మంచిగా five and half metres blouse ఉంది. చక్కగా ట్రెడిషనల్గా లంగా జాకెట్ స్టిచ్ చేయించవచ్చు, బుజ్జితల్లులు ఉంటాయి. అండ్ ఇది మంచిగా కోటా సిల్క్ మెటీరియల్ అండి. సో కోటా కాటన్ కాదు, సిల్క్ మెటీరియల్. మీకు ఇలా వస్తుంది. ఫ్యాన్సీ ఫ్యాన్సీ పీస్ అనమాట. ఎంత బాగుంది కలర్.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి కోరా మెటీరియల్ వస్తుందండి. కోరా అంటారా దీన్ని కూడా ఏమంటారో తెలియదు, కొంచెం సిల్క్ మిక్స్ ఉంది, కలర్ బాగుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టిష్యూ మెటీరియల్, ఇదేంటో కొంచెం వెరైటీగా ఉంది ఫ్యాబ్రిక్, వెరీ సాఫ్ట్. అండ్ కింద చిన్న బార్డర్ కదా, ఇగోండి ఇది పళ్ళు వస్తుంది. Only four sixty five. ఈ శారీ ఏముంది కదా, బ్లౌజ్ లేదు దీనికి, బ్లౌజ్ లేదు కదా. ఓకే, బ్లౌజ్ లేకున్నా పర్వాలేదంటే తీసుకోండి, మళ్ళీ తగ్గండి అని అడగకండి. అండ్ ఇది మనకి చందేరి మిక్స్ మెటీరియల్ మీద మనకి ఇలా వచ్చింది sequence work. So transparency rate అయితే డెఫినెట్గా ఇట్లా ఉంటుంది. సో యాక్చువల్గా ఇది ఫోర్ డీ షేడ్స్ అనమాట. ఇగోండి ఇట్లా వస్తుంది మీకు కలర్ కాంబో, క్లియర్ కదా. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదు, no blouse for this sari. If you want to pair some other beautiful blouse then place order, లేకపోతే పెట్టొద్దు. ఫ్యాన్సీగా బాగుందండి. సో ఇది మనకి టిష్యూ కానీ ఏం సా హార్డ్గా ఉండదు, చక్కగా కూర్చుంటుంది చీర. బై the way borders చాలా బాగుంది శారీకి. గ్రీన్ గ్రీన్ వేస్తావా? కోటా, కోటా సిల్క్ అండి. కోటానేనా? కాదు కాదు, ఇది ఏమంటారో తెలియదు నాకు. చూడ్డానికి కోటాలా ఆర్గెన్జా అనుకుందాం, ట్రాన్స్పరెంట్గా ఉంటే ఇంకా ఆర్గెన్జానే, వేరే ఆప్షన్ లేదు. ఇదంతా కూడా మీకు వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఎంత బాగుంది చీర. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్, మస్తు క్లాస్గా ఉంటుంది sari. Colour combination silver and ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదు. సో ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంది పీస్. అండ్ మీ అందరికీ తెలుసు ఇది కూడా లంగా జాకెట్స్కి చాలా బాగుంటుంది. Only four eighty five and ట్రెడిషనల్గా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ శారీ పేరుకు ఆర్గెన్జా కానీ స్టిఫ్గా ఉంది మెటీరియల్. ఇగోండి ఒకసారి చూడండి మీరు, మీకే తెలుస్తుంది. ఇదంతా పెయింట్ అండి, బ్రష్ పెయింట్. ఇది మనకి గోటాపట్టి బార్డర్ వచ్చింది, బాగుంది శారీ. కాకపోతే ఆర్గెన్జానే ఆర్గెన్జానే కానీ నిల్చుంటుందండి శారీ మాత్రం. ప్లఫీనెస్ డెఫినెట్గా వస్తుంది. మెయింటెనెన్స్ చేసే వాళ్ళకే పనికి వస్తుంది, లేకపోతే తీసుకోకండి, తీసుకొని మనీ వేస్ట్ చేసుకోకండి. ఇగోండి చూసినారా, ఇది పక్కా నిల్చుంటుంది శారీ. కుర్చీలు కూర్చునేలా కనిపిస్తలేవు నాకైతే. చాలా బాగుంది. ఇది ఏంటో కొంచెం వెరైటీగా ఉంది, డోలా లాగానే అనిపిస్తుంది fabric. So four eighty five shipping ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ లేదనుకుంటున్నా, బరువు అయితే లేదు శారీ. చూద్దాం, చెకింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది. ఈ శారీ కూడా లంగా జాకెట్స్కి చాలా బాగుంటుందండి శారీ, లిటరల్గా చాలా బాగుంటుంది. అండ్ ఫ్రాక్స్ పర్పస్ కూడా, చిన్నపిల్లలకి ముద్దు ఇట్లా మంచిగా బుట్ట స్టైల్ ఫ్రాక్స్ చేయించాలన్నా కూడా బాగుంటుంది శారీ. సో తక్కువలో పెట్టా ఫోర్ ఫిఫ్టీ. కోట ఇంత బాగుంది కదా. సో బార్డర్ ఒకటి పింక్ కలర్ వీవింగ్ వచ్చిందండి, మస్తుంది శారీ. ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ టిష్యూ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్తో టిష్యూ శారీ పెడుతున్నాను. పెట్టేమా, ఇది నాకు నచ్చలేదు. Only three ninety five.
Organza, soft organza three ninety ఫైవ్లోనే వస్తుంది శారీ. మస్తు ఉంది sari, sari of the day అంట. ఇది మనకి రంకట్ స్టైల్, అసలు బార్డరే హైలైట్ శారీకి. ఇగోండి ఇట్లా చాలా చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ బాగుంది, ట్రాన్స్పరెన్సీ లేదు, సిల్క్ మిక్స్ లాగా ఉంది, కలర్ కొత్తగా ఉంది. సో కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి సూపర్గా ఉంటుంది శారీ. శారీ చాలా బాగుందండి, మంచి ఫ్యాన్సీ మెటీరియల్ అనమాట. సో సెమీ స్టిఫ్లో వస్తుంది ఫ్యాబ్రిక్. శారీ కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది. అండ్ జరీ కూడా కొంచెం డిఫరెంట్గా లహరియా స్టైల్లో వచ్చింది, మల్టీ మిక్స్ లాగా వచ్చింది శారీ. బాగుంది పీస్, డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే సూపర్గా ఉంటుంది. Very traditional, only four eighty five. ఇగోండి మాకు కనిపిస్తుంది, ఇది చూపిస్తా, పట్టుకోమా. ఇగోండి చిన్నగా మిస్ప్రింట్, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అండి. ఇది ఎక్కడ పోతుందో కూడా చూస్తారు మా వాళ్ళు, చూసి మీకు ఇన్ఫామ్ చేస్తారు శారీ కావాలనుకున్న వాళ్ళకి. Again one more traditional piece, చాలా బాగుంది. జనరల్గా ఈ కలర్ రేర్గా వస్తుంది. Orange with dark wine colour combination, fancy piece అనమాట. ట్రాన్స్పరెన్సీ అయితే లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ పెట్టి సూపర్గా ఉంది piece. Dola four eighty five shipping ఉంటుంది. జరీ బూటా వచ్చింది, చాలా ఫ్యాన్సీగా ఉంది piece. Only four eighty five shipping charges ఉంటాయండి. అండ్ ఇది Chanderi material with gap style of design. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. శారీ బాగుంటుంది, చాలా చాలా బాగుంది. కడితే కనుక గ్రాండ్గా ఉంటుంది. దీనికి టజల్స్ కూడా వచ్చినాయి. సో హోప్ వీటన్నిటికీ కూడా చిన్న మిస్టేక్స్ వస్తాయని అనుకుంటున్నాను. వస్తే కనుక మా వాళ్ళు మీకు చక్కగా చూసే ఇన్ఫామ్ చేస్తారు. ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు సపోర్ట్ ఇస్తాను. Because హెవీగా ఉంటే నేనేం పంపించాను, అట్లా నాకే ఇష్టం లేదు. మీ దాకా తీసుకొచ్చే డిస్పాచ్ కొట్టేస్తాం మేము. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ టిష్యూ పెట్టేమా. ఇది కూడా సూపర్ పీస్, సాఫ్ట్గా ఉంది. One of the Dola style ఉంది. ఇదంతా కూడా జరీ అనమాట. సో డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే చాలా బాగుంటుంది పీస్. అండ్ ఇది కూడా tissue material, four sixty five. Beautiful Kota శారీకి బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ ఉంది కదా, ఇందాక చూసినాం మనం, అటాచ్ చేసి వచ్చింది కదా, బ్లౌజ్ ఉంది. ఓకే, కోటా పెట్టేరా. ఇది కూడా కోటానే, చాలా బాగుంది. Baby pink, pink shade. Okay, so ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి ఈ విధంగా ఉందండి. Silk mix material, only four eighty and shipping ఉంటుంది. Lemon yellow tissue, only four twenty five with silver borders వచ్చిందనమాట. ఫ్రెండ్స్ ముంగడోలా శారీస్ వితౌట్ బ్లౌజెస్ వస్తాయండి. ఫైవ్ ఫార్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ కట్ మధ్యలో వస్తుంది, బ్లౌజ్ రాదు. ఇంకా ఈ శారీ ప్రైస్ ఇంతకన్నా తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే కనుక అసలు రాను కూడా రాదండి. Just eight fifty is a clearance price. Reselling చేసుకునే వాళ్ళు శారీస్ తీసుకొని చక్కగా థౌజండ్ రూపీస్కి సేల్ చేసుకోండి. ఏమేం బార్డర్స్ ఉన్నాయో పెడుతున్నాను, సో ఫటాఫట్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సో ఇవే ఉన్నాయండి, ఇంకా లేవు. సంపంగి ఎల్లో అంటారు.
నాలుగు పీసులు, ఓకేనా? చలో టాటా, బాయ్ బాయ్. నేను చెప్పిన డీటెయిల్స్ వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. వాటికి వీటికి సంబంధం లేదు. ఇవి వితౌట్ బ్లౌజెస్. ఇందాక చూపించిన వాటి గురించి చాలా క్లియర్గా చెప్పాను. మీరు కూడా చాలా క్లియర్గా చూసి మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేయండి.